Hi, hello, welcome to Zakir Talks. నా పేరు జకీర్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారగానే, అంటే Chandrababu నాయుడు ముఖ్యమంత్రి కాగానే, హైదరాబాద్ నుంచి Vijayawada వెళ్ళే ఏదైతే జాతీయ రహదారి ఉందో, అంటే మనం చెన్నై రహదారి అంటాం, ఈ రహదారి అంటే Vijayawada వరకు అండ్ Vijayawada టు హైదరాబాద్ ఈ మధ్య జాతీయ రహదారిలో రియల్ ఎస్టేట్ పెద్ద ఎత్తున పుంజుకునే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. గతంలో నిజానికి చాలా కాలం పాటు స్తంభించిపోయిన విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు Chandrababu నాయుడు అనుసరించే విధానాలు ఏవైతే ఉన్నాయో, పెట్టుబడులను ఆకర్షించే విధానాలు కానీ, రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రోత్సహించే విధానాలు కానీ, లేకపోతే పరిశ్రమలను ప్రోత్సహించే విధానాలు కానీ, పరిశ్రమలకు రాయితీలిచ్చే విధానాలు కానీ, ఇవి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి భిన్నంగా ఉంటాయని అందరం అనుకుంటున్న విషయమే. ఈ కాంటెక్స్ట్లో Vijayawada టు హైదరాబాద్ హైవేలో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ బూమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది హైదరాబాద్ సిటీ అంటే హెచ్ఎండిఏ లిమిట్స్లో, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో దీని ప్రభావం ఎంత ఉంటుంది అనే దానిపైన కూడా ఇప్పుడు అంచనాలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ సంస్థ అన్రాక్ దాని పేరు. ఈ అన్రాక్ సంస్థ ఒక విశ్లేషణ చేసింది. అయితే ఆ విశ్లేషణలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నిజానికి హైదరాబాద్లో 2001 నుంచి ఇప్పటిదాకా చూస్తే ఈ మూడేళ్లలోనే హైదరాబాద్ స్థిరాస్తుల వాల్యూ, స్థిరాస్తుల అభివృద్ధి 45% పెరిగిందని అన్రాక్ సంస్థ తెలియజేసింది. 45% పెరుగుదల కనిపిస్తుందని ఆ అన్రాక్ సంస్థ తెలిపింది. అయితే ఏపీలో Chandrababu రావడం పరిశ్రమలకు, పెట్టుబడిదారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగానికి అనుకూలమైనప్పటికీ కూడా, అమరావతి అభివృద్ధికి అది ఎంతో దోహదపడే అవకాశం ఉన్నప్పటికీ కూడా, హైదరాబాద్ పైన దాని ప్రభావం కొంత స్వల్పంగా ఉండే అవకాశం ఉంటుందని, అయితే స్వల్పంగా ఉన్నప్పటికీ హైదరాబాద్కున్న అనేక ఏమిటి సహజ సిద్ధమైన మౌలిక సదుపాయాలు కావచ్చు, లేకుంటే ఇతరత్ర అనేక అంశాల కారణంగా హైదరాబాద్లో రియాలిటీ రంగం దెబ్బతినే అవకాశం లేదు, నష్టపోయే అవకాశం లేదు. సో హైదరాబాద్లో స్టేబుల్గానే ఉండే అవకాశం ఉంటుందని ఈ ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ సంస్థ అన్రాక్ తెలియజేసింది. అయితే హైదరాబాద్ Vijayawada ఈ రూట్లో, హైదరాబాద్ టు Vijayawada మార్గాల్లో ఆఫీసులు లేకుంటే కమర్షియల్ యాక్టివిటీస్ సంబంధించిన వ్యవహారంలో డిమాండ్ పెరిగే అవకాశం ఉందని కూడా అన్రాక్ తెలియజేసింది. ఇది కూడా చాలా వ్యాలిడ్ పాయింట్. అండ్ హైదరాబాద్ సిటీ అంటే హైదరాబాద్ నగరం మొత్తంగా రియాలిటీ వృద్ధికి, రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధికి ఇదొక చోదక శక్తిగా ఉంటుందని కూడా అన్రాక్ తెలియజేసింది. అందువల్ల అమరావతిలో రియల్ ఎస్టేట్ రంగం దూకుడుగా వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే అదే సమయంలో మొత్తంగా హైదరాబాద్ నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా కూడా Vijayawada కు, అమరావతికి, గుంటూరుకు అంటే ఆ ప్రాంతాలకు తరలి వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ అని ఈ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ సంస్థ తెలియజేస్తుంది. ఎందుకంటే ఇక్కడున్న అంటే హైదరాబాద్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న సౌకర్యాలండి, లేకుంటే ఇతరత్ర ఇష్యూస్ ఏమున్నా కూడా ఇక్కడ ఇప్పుడు congress ప్రభుత్వం కూడా సానుకూల విధానాలనే అవలంబిస్తుంది. అందువల్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కేసీఆర్ లాగానే సానుకూల విధానాలను అవలంబిస్తున్న కారణంగా రియల్ ఎస్టేట్ రంగం కుదేలయ్యే అవకాశం లేదు. రియల్ ఎస్టేట్ రంగం హైదరాబాద్లో స్థిరంగానే ఉంటుంది. హైదరాబాద్లో పెట్టుబడులకు ఎటువంటి ప్రమాదం లేదు. అయితే అదే సమయంలో Vijayawada ప్రాంతం, Vijayawada అండ్ గుంటూరు, అమరావతి ఆ బెల్ట్ అభివృద్ధి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే Chandrababu నాయుడు ఫోకస్ అంతా కూడా డెవలప్మెంట్ మీద పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి కేవలం వెల్ఫేర్ అనే ఒక పర్టికులర్ అంశంపైనే ఫోకస్ పెట్టిన కారణంగా డెవలప్మెంట్ పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి మనకు కనిపించింది. సో Chandrababu నాయుడు వచ్చిన తర్వాత దీని డైమెన్షన్ అంటే పరిపాలనకు సంబంధించిన డైమెన్షన్ కూడా మారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you very much.